రేపే మనకు guru pournami, అలానే కాకుండా ఆదివారం చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేసి ఈ యొక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, మీకు ఉండే కోటి పాపాలు తొలగిపోతాయి, మీ తలరాత మారిపోతుంది, మీకు అదృష్టం పడుతుంది, మీరు కోటీశ్వరులు అయిపోతారని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, తప్పనిసరిగా మీరు ఏంటంటే స్నానం చేసే నీటిలో ఇది వేసుకుని స్నానం ఈ విధంగా చేయండి. అనంతరం వచ్చేసి ఏంటంటే గనక ఈ యొక్క దీపం అనేది పెట్టండి. దీపం పెట్టడం వల్ల అలానే స్నానం చేయటం వల్ల ఎలాంటి ఉపయోగాలు మనకు కలుగుతాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి, pournami తిథి రోజు మనం ఖచ్చితంగా స్నానం అనేది ఈ విధంగా చేయాలన్నమాట. అందులో మనకేంటంటే కనుక ఆషాఢ మాసంలో వచ్చే pournami ఆదివారంతో వస్తుంది కదా, ఆదివారంతో రావటం చాలా విశేషం. అలానే రేపు మనకు బోనాల పండుగ కూడా ఉంది కాబట్టి ఈ రోజున ఇలా స్నానం ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడగలుగుతామన్నమాట. మన ఒంట్లో ఉండే చెడు శక్తితో పాటు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఏంటంటే ఆ నీటి ద్వారా కొట్టుకొని పోతుందన్నమాట. మనం తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్నానం అనేది ఈ విధంగా ఆచరించండి. మనం ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా అంటే మన ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని స్నాన కార్యక్రమాలు చేసి ఉతికిన బట్టల్ని ధరించాలి. స్నానం చేసే నీటిలో తప్పనిసరిగా మనం ఏంటంటేనండి ఇలా వేపాకులు, కొంచెం పసుపు, కొంచెం రాళ్ళ ఉప్పుని వేసుకుని స్నానం చేయాలి. రాళ్ళ ఉప్పు పసుపు ఏంటంటే గనక మానవ శరీరంలో ఉండే కొన్ని చెడులను తొలగిస్తాయి. అలానే కాకుండా రాళ్ళ ఉప్పు అనేది ఏంటంటే గనక మనకు బాడీ పెయిన్స్ లేకుండా చేస్తుంది. అలానే మనకేంటంటే రాళ్ళ ఉప్పు అనేది సముద్రం నుంచి పుడుతుంది కాబట్టి సముద్రం నుంచి పుట్టే ఉప్పుని లవణంగా భావిస్తాం కాబట్టి, అంటే సముద్రం లవణంగా భావిస్తాం కాబట్టి అది పరమ పవిత్రమైనదిగా అంటే మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఉప్పు పసుపు కూడా కలిపి మీరు స్నానం చేయొచ్చు. ఉప్పు పసుపు వేపాకుని కూడా కలిపి స్నానం చేస్తే చాలా మంచిదనమాట. ఎందుకంటే మనము అంటే ఈ యొక్క స్నానం ఏంటంటే కనుక కోటి పాపాలను తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉండే దుష్టశక్తుల్ని కూడా పారదోలటానికి అవకాశం ఉంటుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుకనండి, మనం ఇలా స్నానం చేస్తే ఏమవుతుందంటే కనుక వేపాకు అమ్మవారి రూపం కదా, అలా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పసుపు కూడా ఏంటంటే అమ్మవారికి ఇష్టంగా చెబుతూ ఉంటాం కాబట్టి పసుపు వేసుకోవటం వల్ల కూడా మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఉప్పు అనేది మనందరికీ తెలిసిందే కదా. అలానే ఏంటంటే ఉప్పుని వేసుకుని స్నానం చేయటం వల్ల బాడీ పెయిన్స్ పోవటమే కాకుండా మన యొక్క ఆరోగ్యం అనేది బాగుంటుంది. మనకు ఉల్లాసము ఉత్సాహంగా ఉండటానికి, నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ మూడింటిని కలుపుకొని చక్కగా స్నానం అనేది ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఉతికిన బట్టల్ని ధరించండి. వీలున్నంత వరకు ఈరోజు ఏంటంటే నలుపు రంగు దుస్తులని వేసుకోకండి. పసుపు రంగులో ఉండే దుస్తులు కానీ లేదంటే గ్రీన్ కలర్లో ఉండే దుస్తులని కానీ వేసుకోండి, చాలా మంచిదనమాట. అదృష్టము, ఐశ్వర్యము, గురుగ్రహ అనుగ్రహము కలుగుతుంది, గురు బలము కూడా మీకు పెరుగుతుంది. ఈ విధంగా స్నానం ఆచరించి ఇలాంటి బట్టల్ని ధరించటం వల్ల అయితే మీకు ఆరోగ్యము, ఐశ్వర్యము కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా తప్పకుండా ఇలా స్నానం చేసి ఉతికిన బట్టల్ని ధరించి మీరు తప్పనిసరిగా గుడికి వెళ్ళాలి. ఈ రోజు గుడికి వెళ్ళండి. సాయిబాబా గుడికి కావచ్చు, లేదంటే లక్ష్మీనారాయణ ఆలయం కావచ్చు, లక్ష్మీదేవికి సంబంధించింది కావచ్చు, వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఆలయం కానీ వెళ్ళండి. కానీ ఈరోజు తప్పకుండా గుడికి వెళ్తే చాలా చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట.
ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే మన ఇంట్లో కూడా మనము చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. అంటే మన ఇంట్లో మన ఇష్టదైవానికి కావచ్చు, లేదంటే అందరి దేవుళ్ళ కావచ్చు, ఎరుపు రంగు పుష్పాలతో చక్కగా అలంకరించుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా ఎరుపు రంగు పుష్పాలతో కానీ పసుపు రంగు పుష్పాలతో కానీ అలంకరించుకోండి. దేవుడి పటాలు క్లీన్ చేసుకుని అలంకరించుకున్న తర్వాత ఏంటంటే పసుపు కుంకుమ గంధాలతో స్వామివారిని అమ్మవారిని చక్కగా పూజించుకోండి. బాబాని పూజించేదైతే సాయిబాబాని కూడా ఈ విధంగా పూజించుకోండి. పూజించుకున్న అనంతరం ఏంటంటే కనుకనండి దీపారాధన ఈ విధంగా చేసుకోండి. ఈ యొక్క దీపం ఏంటంటే గనక కోటి పాపాలను తొలగించడానికి ఉపయోగపడుతుంది. స్నానం నెగిటివ్ ఎనర్జీని తీసేస్తే ఏంటంటే గనక ఈ దీపం కోటి పాపాలను తీసేయటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. ఈ దీపం మనకు ఏంటంటే మానవ జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందుల నుంచి కూడా బయటపడేయటానికి ఈ దీపం అనేది పనిచేస్తుందన్నమాట. కాబట్టి దీపం అనేది ఈ విధంగా పెట్టండి. ముఖ్యంగా మీరు ఏంటంటేనండి, మనము ఏంటంటే నార్మల్గా దీపం పెడతాము. దీపం పెట్టేటప్పుడు ప్రమిదలో ఏంటంటే నువ్వుల నూనెను కాను ఆవునేతిని కానీ పోసేసి దీపారాధన చేస్తాం. కానీ మీరు ఆవునేతితో దీపం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ నువ్వుల నూనెతో దీపం పెట్టినా పర్వాలేదు. కానీ మీరు ఏం చేయండి కనుక దీపంలో కొన్ని వస్తువులని తప్పనిసరిగా వేసేసి దీపారాధన చేస్తే మాత్రం చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. బ్రహ్మాండమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే అద్భుతాలను సృష్టించడానికి ఈ దీపం అనేది ఉపయోగపడుతుంది. మనం ఏంటంటేనండి తెలిసి తెలియక కొన్ని తప్పులను చేస్తాం, పాపాలను చేస్తాం. ఆ పాపాలకు ప్రాయశ్చిత్తంగా ఏంటంటే జీవితాంతం ఆ పాపాలను మనతో పాటే మనం భరిస్తూ ఉంటాం కదా. ఆ పాపాలకు ఏంటంటే గనక మనకు అంటే ఇంకా చాలామంది అంటూ ఉంటారు కదండి, నువ్వు పాపం చేసావు కాబట్టి నీకు ఇలా జరుగుతుంది, నువ్వు పాపం చేసావు కాబట్టి నువ్వు ఇలా అయిపోయావు అని అంటూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి కూడా ఈ దీపం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. నార్మల్గా మీరు ఏ పాపం చేయలేదు, మేము బాగానే ఉన్నామనుకునేవారు నార్మల్ దీపం పెట్టుకోండి సరిపోతుంది. లేదండి మాకైతే పూర్వకర్మ శాపాలు ఉన్నాయి, పాపాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయండి, చాలా ఇబ్బంది పడిపోతున్నాము, మా జీవితాన్ని మేము మార్చుకోగలుగుతున్నామంటే గనక దీపం అనేది ఈ విధంగా పెట్టుకోండి. నార్మల్గా దీపం పెట్టడం వల్ల ఏంటంటేనండి మన ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుంది. మనకు ఏంటంటే గనక చక్కటి ధైర్యం అనేది లభిస్తుంది. దీపం పెట్టడం వల్ల దరిద్రం కూడా పోతుంది. దీపం మనకు బలాన్ని ఇస్తుంది, దేవుడి అనుగ్రహాన్ని కూడా ఇస్తుంది అనమాట. కాబట్టి దీపం అనేది రకరకాలుగా పెడుతూ ఉంటారు. రకరకాలుగా పెట్టడం వల్ల ఏంటంటే మనకు మంచి ఫలితాలు వస్తాయని ఒక భావన. అలానే కాకుండా ఏంటంటే దీపం రకరకాలుగా పెట్టడం వల్ల ఏంటంటే మనకంతా కూడా మంచి జరుగుతుందని కూడా మనం అనుకోవచ్చు అనమాట. కాబట్టి దీపాన్ని ఈ విధంగా అయితే ఖచ్చితంగా వెలిగించుకోండి. మీరు ముందుగా వెలిగించే దీపం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఏంటంటే ఈ రోజు వెలిగించే దీపానికి కూడా అంతే ప్రత్యేకత ఉంటుందన్నమాట. pournami అలాగే కాకుండా మనకేంటంటే ఆదివారం కలిసి వచ్చింది, బ్రహ్మాండమైన రోజు. లక్ష్మీదేవి pournamiని ఇష్టపడుతుంది. ఈ రోజు మనం ఏంటంటే మన ఇష్టదైవాన్ని ఎవరైనా సరే మనం పూజించుకోవచ్చు అనమాట. నార్మల్గా వచ్చేసి ఏంటంటే దీపం పెట్టండి. దీపం పెడతాం కదా, అది నువ్వుల నూనెతో కావచ్చు, ఇంకా మన స్తోమతకు తగ్గట్టు మనం దీపం పెట్టుకోవాలండి. పెట్టేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, మా మానవ జీవితంలో అంటే నార్మల్గా మా జీవితంలో చాలా కష్టాలు ఉన్నాయండి, చాలా బాధపడిపోతున్నాము, ఏం చెయ్యాలో అసలు మాకు అర్థం కావటం లేదండి, మాకెందుకండి ఇంత ఇబ్బంది, అసలు భగవంతుడు కూడా మాపై అంటే జాలి చూయించటం లేదే అని మనం బాధపడిపోతుంటాం. అదేంటంటే అది పిల్లల పరంగా కావచ్చు, మన మానవ జీవితంలో ఉండే కొన్ని కష్టాలు కావచ్చు అండి, మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అలాంటి కష్టాల నుంచి మీరు బయటపడటానికి, అలానే కాకుండా అలాంటి కష్టాల నుంచి మీరు బయటికి రావటానికి ఏంటంటే ఈ దీపం ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో కష్టాలు అధికంగా ఉన్నాయని మీరు అనుకుంటున్నా, కష్టాలతో ఇబ్బంది పడిపోతున్నా, కష్టాలతో మీరు బాధపడిపోతున్నా, అది పిల్లల పరంగా కావచ్చు, ఇంటి పరంగా కావచ్చు, కట్టుకున్న భార్య పరంగా కావచ్చు, లేదంటే భర్త పరంగా కావచ్చు, ఇలా ఎవ్వరి పరంగా కావచ్చండి. ఎదుటి వాళ్ళు సూటిపోటి మాటల వల్ల కూడా కావచ్చు, జీవితాంతం నరకంలాగా మారిపోయిందని బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి, దీపంలో ఖచ్చితంగా ఈరోజు ఏంటంటే కనుక చక్కగా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో మనం ఏంటంటే రూపాయి బిల్లని వేసేసి వెలిగించుకోవాలి. అంటే ఇప్పుడు మనము నువ్వుల నూనెని ప్రమిదలో పోస్తాం కదా, ప్రమిదలో పోసిన తర్వాత దీపం వెలుగుతున్నప్పుడు ఏంటంటే రూపాయి బిల్లని తీసుకొని మన సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిల్లని దీపంలో వేసేసి వెలిగించుకోవాలి. ఇలా కనుక వెలిగించుకున్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అలానే కాకుండా శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ దీపం చాలా శక్తివంతమైనదిగా మారుతుంది. ఎందుకంటే డబ్బు కదండి, డబ్బుని మనం ఏంటంటే దీపంలో వేసి వెలిగించాము. దీపం ఎలాగైతే దరిద్రాన్ని తీస్తుందో అలానే కాకుండా ఈ డబ్బు కూడా మన సమస్యని తీర్చేస్తుందన్నమాట. కాబట్టి దీపంలో రూపాయి బిల్లని వేసేసి చక్కగా వెలిగించుకుని సంకల్పం చెప్పుకొని దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిల్లని మనం తీసుకోవాలి. తీసుకొని తుడిచేసి మనం సాయంత్రం గుడికి వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు ఏంటంటే ఆ రూపాయి బిల్లని ఎవరికైనా సరే గుడి దగ్గర దానం చెయ్యండి. ఇలా దానం చేయటం వల్ల మంచి శుభ ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది, అంతకంతా మీకు ఉండే కష్టాలు తీరిపోతాయి. అలానే కాకుండా కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, వాటి నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన అనేది ఖచ్చితంగా చేసుకోండి. రూపాయి బిల్లని వేసి దీపం పెట్టడం వల్ల డబ్బు కూడా మనకు రావటానికి అవకాశం ఉంటుంది. ధనానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉన్నట్టయితే కూడా ఆ ధన సమస్యను కూడా మనం తీర్చుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే ఈ విధంగా అయితే దీపారాధన చెయ్యండి. చేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా రూపాయి బిల్లను మాత్రమే మీరు వేయాలి, మిగతాది వేస్తే మీకు అంతగా ఫలితం అయితే రాదనమాట. కాబట్టి ఇలా ఈరోజు అంటే ఈ యొక్క pournami రోజున ఏంటంటే మీరు తప్పనిసరిగా ఇలా దీపారాధన చెయ్యండి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కనుకనండి, గుర్తుపెట్టుకోండి మీరు ఈరోజు అంటే ఇలా మీకు జీవితంలో కష్టాలున్నాయి, జీవితాంతం మేము కష్టాలు పడుతున్నాం అనుకునే వారు మాత్రం రూపాయి బిల్లను వేయాలి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనము అంటే నార్మల్గా కనుదిష్టితో చాలా బాధపడిపోతుంటాం, కనుదిష్టితో ఇబ్బంది పడిపోతూ ఉంటాం, కనుదిష్టి తగిలి మనం చాలా వరకు కూడా బాధలు అనుభవిస్తూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే గనక ఈ యొక్క దీపాన్ని వెలిగించుకోండి. మీపై ఉండే కనుదిష్టి నుంచి మీరు బయటపడటానికి, కనుదిష్టి అనేది మీకు లేకుండా ఉండటానికి, కనుదిష్టి అనేది మీకు తగలకుండా ఉండటానికి, మీపై కావచ్చు, మీ ఇంటిపై కావచ్చు, మీ కుటుంబ సభ్యులపై కావచ్చు, ఇలా ఏంటంటే కనుదిష్టి అనేది ఉంటూ ఉంటుంది కదా. అలాంటి కనుదిష్టి నుంచి మీరు బయటపడటానికి ఈ పరిహారం అనేది కూడా మీకు చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా కూడా మీరు చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా కూడా మీరు దీపారాధన చేయండి. దీపంలో మనం ఏంటంటేనండి మిరియాలు ఉంటాయి కదా, ఒక్కటే ఒక్క మిరియాన్ని మనం వేసేసి దీపం అనేది వెలిగించాలన్నమాట. అలా కనుక వెలిగించుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. గురు బలం అనేది పెరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు ఉండే కనుదిష్టి కూడా తొలగిపోతుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే ఆదివారంతో అంటే మనకు pournami కలిసి వచ్చింది కదా, ఇది చాలా శక్తివంతమైన pournami అండి. ఈ pournami చాలా శక్తివంతమైనదితో పాటు చాలా పవిత్రమైన పౌర్ణమిగా కూడా పరిగణిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా ఈ చిన్న పరిహారం అండి మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ యొక్క మనము అంటే ఈ దీపాన్ని మనం పెట్టుకున్నాం కదా, నార్మల్గా వచ్చేసి ఏంటంటే మనం మిరియాన్ని ఒక్కటే ఒక్క మిరియాన్ని వేసేసి దీపారాధన చేసాం. ఈ దీపం చాలా పవిత్రంగా మారుతుందన్నమాట. చాలా శక్తివంతంగా మారి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలను మీరు ఏంటంటే తొలగించుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే రావటం మీరు చూస్తారన్నమాట. ఈ రెండు దీపాలు ఈ రోజు ముఖ్యంగా guru pournami రోజు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఈ రోజు అండి ప్రత్యేకించి లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేస్తే చాలా మంచిది. కుటుంబం మొత్తం కూడా ఏంటంటే సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సంపదలతో తులతూగుతూ ఉంటుందన్నమాట. pournami రోజు తప్పనిసరిగా తెల్లవారుజామునే మనము నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికి ముందే మనం నిద్రలేస్తే చాలా చాలా మంచిదన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. ఇలా దీపారాధన చెయ్యండి. దీపం కొండెక్కిన తర్వాత మీకు సందేహం రావచ్చు, మరి మీ మిరియాలను ఏం చేయాలండి అంటే కనుక ఆ మిరియాన్ని ఏమీ లేదండి, చెట్టు మొదట్లో పడేయండి, సరిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది. చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. ఇబ్బంది అనేది కలగకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవికి ఈ pournami అంటే చాలా ఇష్టం. సాయిబాబాకు కూడా ఈ pournami అంటే ఇష్టము. కొంతమంది సాయిబాబాను పూజిస్తూ ఉంటారు. ఈరోజు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని కూడా ఆరాధిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. మన ఇష్టాలను బట్టి మనం ఏ దేవుణ్ణి పూజించుకున్నా మనకంతా కూడా మంచి జరుగుతుంది. అన్నీ కూడా మనకు మంచి ఫలితాలే వస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ఆచరించేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ రెండు దీపాలను అయితే మీకు ఉండే ఇబ్బందుల అంటే ప్రకారం ఈ రెండు దీపాలను వెలిగించుకోండి. అలా మీకు అంటే ఫలితాలు వస్తాయి. అలా మీరు ఆ సమస్యల నుంచి బయటపడగలుగుతారనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు కూడా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నించి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.